ipl 2025 season నుంచి కొత్త code of coduct అమలు కానుంది. ఇకపై IPL ICC ప్రవర్తనా నియమావళిని అనుసరించనుంది. ఈ విషయాన్ని bcci governing council ప్రకటించింది. అంటే మార్చి 21 నుంచి ప్రారంభం కానున్న IPL తాజా సీజన్లో రూల్స్లను ఉల్లంఘించిన ప్లేయర్స్కు అంతర్జాతీయ క్రికెట్ ప్రమాణాల మేరకు చర్యలు తీసుకోనున్నారు. ఇక నుంచి IPL లో ICC code of కండక్ట్ను అమలు చేయనున్నాం. అంటే ఈ IPL సీజన్ నుంచి ఐసీసీ నియమాలను అతిక్రమించిన ప్లేయర్స్కు జరిమానాలు విధిస్తాం. 11, 1, 2, 3ను ఉల్లంఘించిన వారికి పెనాల్టీలు వేస్తాం. ఇప్పటి వరకు IPL తన సొంత code of coduct ప్రకారం నడుచుకుంది. కానీ ఇకపై IPL మ్యాచ్లు ఐసీసీ T20 అంతర్జాతీయ మ్యాచ్ రూల్స్, రెగ్యులేషన్స్ ప్రకారం కొనసాగుతాయి అని ఐసీసీ జీసీ మెంబర్తో ఓ IPL పాలకవర్గ సభ్యుడు చెప్పుకొచ్చాడు. ఇకపోతే ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 సీజన్కు సంబంధించి ప్రారంభ, ఆఖరి మ్యాచ్ తేదీలను అధికారికంగా ప్రకటించారు. మార్చి 21వ తేదీ నుంచి ఈ IPL సీజన్ ప్రారంభం కానుందని తెలిపారు. మే 25వ తేదీన ఫైనల్ మ్యాచ్ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. అంతర్జాతీయ క్రికెట్ స్కెడ్యూల్తో IPL షెడ్యూల్ క్లాష్ అవ్వకూడదనే ఉద్దేశంతోనే bcci ఈసారి ముందుగా మ్యాచ్ తేదీలను ప్రకటించిందని తెలిసిందే.